అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ DV Srinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, ఏపీలో సిఎస్ జవహర్ రెడ్డి మీద వ్యతిరేకత అనేది పెరుగుతుంది. ఇటు ప్రతిపక్షాలు కూడా గట్టిగా ఆయన్ని చేంజ్ చేయాలి అని చెప్పేసి కూడాను మాట్లాడుతున్నారు. అంటే ఇక్కడ లాస్ట్ టైం ఏప్రిల్ మంత్లో పెన్షన్స్ విషయంలో ఏదైతే ఇష్యూ రేజ్ అయిందో అలానే కొంతమంది చనిపోయారు కూడా వృద్ధులు. ఇదే నేపథ్యంలో మళ్ళీ మే నెల పెన్షన్కి వచ్చేసేపాటికి మరొకసారి ఈ ఇన్సిడెంట్ రిపీట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే బ్యాంక్లో డబ్బులు వేయడం అనేది టైంకి బ్యాంక్లో డబ్బులు కూడా ఉండాలి. అండ్ వీళ్ళు క్యూలో నుంచో వాళ్ళు అవి తీసుకోవాలంటే వెళ్ళి బ్యాంక్లో డ్రా చేసుకుని వచ్చేంత సీన్ లేదు. అట్ the time banks కూడా ఊరికొకటి ఉండదు కదా. మరి ఈ నేపథ్యంలో ఈ మళ్ళీ కూడా సేమ్ సీన్ రిపీట్ అవుతున్న తరుణంలో నిజంగానే సిఎస్ని మారుస్తారా? అసలు ఏం జరగబోతుంది? ఈసీ ఎందుకు సిఎస్ విషయంలో ఇంకా స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోలేదు?
ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నటువంటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఇవాళ జగన్ జవహర్ రెడ్డి ఇవాళ ప్రజలందరి దృష్టిలో కూడా ఇవాళ డిబేట్ ఆయన పైన జరుగుతుంది. సిఎస్ జవహర్ రెడ్డి ఎందుకు ఇలా పనిచేస్తున్నారు? ఎవరి చెప్పు చేతల్లో ఆయన రిమోట్గా మారారు? ఇప్పుడు జవహర్ రెడ్డి రిమోట్ ఎక్కడుంది? మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి రిమోట్ రెండు బీల చేతిలో ఉందంది. ఎవరు? షర్మిల. ఒకటి భారతి, ఇంకోటి బీజేపీ. ఈ రెండు కలిసి తన అన్నని రిమోట్ లాగా ఆడిస్తున్నారని షర్మిల అంటున్న దీంట్లో ఇప్పుడు ఈ జవహర్ రెడ్డి రిమోట్ ఎవరి చేతిలో ఉంది? మనం చెప్పుకున్నాం ఏంటి, ఏప్రిల్ నెలలో ముప్పై ఆరు మంది చనిపోయారు. వాళ్ళని మంచాల మీద వేసుకొచ్చి సచివాలయాల్లో డబ్బులు లేకుండా బ్యాంకుల్లో ఆ ఎండల్లో తిప్పి కనీస వసతులు, షామియానాలు వేయటం కానీ మంచినీళ్ళు ఇవ్వటం కానీ ఏమీ చేయకుండా వృద్ధులకు పెన్షన్లు ఎందుకు ఇస్తున్నారు? ప్రాణాలు నిలపడానికి ఇస్తున్నారా? ప్రాణాలు తీయడానికి ఇస్తున్నారా? ఇప్పుడు ఆ వృద్ధాప్యంలో మీరిచ్చే మూడు వేల రూపాయలు వాళ్ళకి ఏదో వైద్యానికో మందులకో భోజనానికో దేనికో దానికి ఉపయోగపడతాయని ఇస్తున్న దీన్ని ఇవాళ ఏం చేస్తున్నారు? మేము మూడు వేలు ఇస్తున్నాం, వచ్చి ఎండల్లో తీసుకోండి అని చెప్పి వాళ్ళ ప్రాణాలు తీస్తున్నారే. ఇదే నా హ్యుమానిటీ. ఇప్పుడు నిన్న నలుగురు చనిపోయారు, ఇవాళ ఎంతమంది చనిపోతారు, రేపు ఎంతమంది చనిపోతారు? ఇప్పుడు సర్వర్లు పనిచేయవు, ఈ విషయం మీకు తెలీదా? ఆ బ్యాంకు ఖాతాలు ఇనాపరేట్గా ఉంటాయి అని మీకు తెలియదా? ఇప్పుడు జీరో బ్యాంక్ బ్యాలెన్స్ అనే సంగతి మీకు తెలుసు కదా, ఈ సమస్యలన్నీ మీకు తెలుసు కదా. గత నెల అనుభవాలు దృష్టిలో పెట్టుకుని ఈ నెల పెన్షన్లకు పంపిణీకి కసరత్తుగా ముందే సమీక్ష ఎందుకు చేయలేదు?
సిఎస్ పనేంటి? ఆయన వారం రోజుల ముందే బ్యాంకర్స్ అందరినీ పిలవాలి, మాట్లాడుకోవాలి. బ్యాంకర్లతో సమీక్ష సమావేశం ఎందుకు పెట్టలేదు? ముఖ్యమంత్రి ఆపద్ధర్మ ముఖ్యమంత్రి, అతను రాజకీయ లాభాల కోసం అతను చూసుకుంటాడు. ఈయన ఇవాళ ఈయనే ముఖ్యమంత్రి కింద లెక్క. ఎవరు? ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కేంద్ర ఎన్నికల సంఘానికి నేరుగా కాంటాక్ట్.
అవును.
ఇప్పుడు మనం చూసాం, దగ్గర దగ్గర ఎన్ని పెన్షన్లు ఉన్నాయి? అరవై ఐదు లక్షల పెన్షన్లు ఉన్నాయి. ఈ అరవై ఐదు లక్షల పెన్షన్లలో వీళ్ళు ఇంటింటికి పంచాల్సిందెంత? పదహారు లక్షలు ఎంతో పంచాలి. మిగతా నలభై తొమ్మిది లక్షల పెన్షన్లు బ్యాంకులకు రమ్మన్నారు. వస్తారు, ముగ్గురు మూడు రోజులు వచ్చేస్తారు. వచ్చిన వాళ్ళకి వసతులే. వాళ్ళందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారు, నరకం చూస్తున్నారు అనమాట. ఎక్కడ బ్యాంకులకు వాళ్ళని పిలిపించటం ఏంటి? ఇప్పుడు సచివాలయ సిబ్బంది లక్ష నలభై ఐదు వేల మంది ఉన్నారు. వాళ్ళని అందరికీ పెన్షన్లు ఇచ్చేయచ్చు. మూడు రోజుల్లో ఒక్కొక్కటి వాటా కింద నలభై ఐదు పెన్షన్లు వస్తాయంట. ఏది నలభై ఐదు పెన్షన్లు ఇవ్వలేరా? వాళ్ళకి ఏమని చెప్తున్నారు? మేము సచివాలయ సిబ్బందిని దానికి వాడితే మాకు రేపొద్దున ఎలక్షన్లో ఓటర్ స్లిప్పులు పంచాలి. ఎలక్షన్ ఎప్పుడు? ఓటర్ స్లిప్పులు ఇవాళ పంచుతున్నారా, రేపు పంచుతున్నారా? ఓటర్ స్లిప్పులు పంచేది పదో తారీఖు, పదకొండో తారీఖు, పన్నెండో తారీఖు అప్పుడు కదా, పదమూడు ఎలక్షన్.
అవును.
ఈ పది రోజులు వాళ్ళు ఏం చేస్తారు? సరే, ఈ సచివాలయ సిబ్బందిని వీళ్ళే ఇంటింటికి వెళ్ళి తిరిగి చెప్పారంట. ఏమని? మీ పింఛన్ బ్యాంక్ ఖాతాలో పడుతుంది, వెళ్ళి తీసుకోండి అని. సచివాలయ సిబ్బంది ఇంటింటికి వచ్చి మీ పింఛన్ బ్యాంక్ ఖాతాలో పడుతుంది, వెళ్ళి తీసుకోండి అని చెప్పే బదులు పింఛన్ తెచ్చి ఇచ్చేయచ్చు కదా.
అవును.
అసలు ముక్కెటు ఉందంటే చుట్టూతా తిప్పి తిరిగి చూపిస్తున్నట్టుగా చాలా సులభంగా పరిష్కరించాల్సిన సమస్యని ఎందుకు ఇంత క్లిష్టం చేశారు? అంటే సమస్య సృష్టించేది వీళ్ళే, జటిలం చేసేది వీళ్ళే, నరకం చూపించేది వీళ్ళే, ప్రాణాలు తీసేది వీళ్ళేనా? ప్రాణం పోయాల్సిన పింఛన్తో ప్రాణం తీస్తున్నారంటే వీళ్ళని భగవంతుడు క్షమిస్తాడంటావా? జవహర్ రెడ్డి ఇవాళ ఆయన మార్చండి, ఆయన సిఎస్గా ఇక్కడ పారదర్శకంగా ఎన్నికలు జరగవు, ఆయన ఒక ప్రధాన పార్టీకి కొమ్ము కాస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి జేబులో బొమ్మగా మారాడు అని చెప్పి మూడు నెలలుగా విపక్షం ఘోషిస్తారు.
మారాడు.
బీజేపీ, జనసేన, తెలుగుదేశం, ఎన్డీఏ కూటమి, కమ్యూనిస్టులు, కాంగ్రెస్ అన్ని పార్టీలు ఇవాళ ఇతను వద్దు అంటున్నప్పుడు ఒక పార్టీయే అతను ఉండాలని కోరుకుంటున్నప్పుడు అక్కడే కనపడుతోంది కదా.
అంటే సార్ ఇక్కడ లాస్ట్ టైం ఇంత ఇన్సిడెంట్ జరిగినప్పుడే ఈ పెన్షన్ల విషయంలో అప్పుడే సిఎస్ని చేంజ్ చేసేస్తారు అని చెప్పేసి అందరూ అనుకున్నారు. ఇంత సిఎస్ మీద వ్యతిరేకత ప్రతిపక్షాల దగ్గర నుండి ప్రజల వరకు వ్యతిరేకత వస్తున్నప్పటికీ కూడా ఎందుకు ఎలక్షన్ కమిటీ ఈయన మీద సీరియస్ యాక్షన్ తీసుకోవట్లేదు అనుకోవచ్చు?
రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలకు ముందు సిఎస్ని ఎందుకు మార్చారు? అప్పుడు ఇలా రగడ జరిగిందా? అప్పుడు ఇలా ఎవరైనా చనిపోయారా? పింఛన్ల పంపిణీలో ఒక నెలలో ముప్పై మంది, ఒక నెలలో పది మంది ఇలా చనిపోయారా? ఏ కారణంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అనిల్ చంద్ర పునేటాని తొలగించారు సిఎస్గా? ఎల్వి సుబ్రహ్మణ్యంని సిఎస్గా ఎందుకు నియమించారు? కేవలం అప్పటి ప్రధాన ప్రతిపక్షం చేసిన ఆరోపణలు. ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా పునేటా హయాంలో జరగదు పారదర్శక ఎన్నికలు మార్చండి అంటే మార్చారు. ఎల్వి సుబ్రహ్మణ్యంని పెట్టి ఎలక్షన్ చేశారు. ఇప్పుడే కాదు, రెండు వేల తొమ్మిది రాజశేఖర రెడ్డి అప్పుడు కూడా జరిగింది ఇది. ఏది విమర్శలు వస్తాయి, విమర్శలు వచ్చినప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం ప్రజల్లో ముందు భరోసా కల్పించాలి, ప్రజల్లో నమ్మకం పెంచాలా. ఇది కదా ప్రజాస్వామ్యం అంటే. మనం చెప్పుకునే ప్రజాస్వామ్యం అంటే ఏంటది? ఎన్నికలు పారదర్శకంగా జరుగుతూ ఉన్నప్పుడు, సార్వజనీన ఓటు వయోజన విధానం ఇక్కడ అమలు చేస్తున్నప్పుడు ప్రజల్లో విశ్వాసం మీరు పెంచాలా. ఇతని మీద మాకు విశ్వాసం లేదు, ఇతని మీద మాకు నమ్మకం లేదు అని ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఆరు ప్రధాన రాజకీయ పార్టీల్లో ఐదు ప్రధాన రాజకీయ పార్టీలు మీకు వినతి పత్రాలు ఇచ్చాయి ఆయన మార్చమని. మార్చడానికి ఏంటి అభ్యంతరం? కేంద్ర ఎన్నికల సంఘం సమాధానం చెప్పాలా? కేంద్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలా? ఇవాళ దోషిగా నిలబడుతోంది జవహర్ రెడ్డి ఒక్కడే కాదు, ఇవాళ దోషిగా నిలబడుతోంది జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కాదు. ప్రజల దృష్టిలో దోషిగా కేంద్రం మారుతోంది, కేంద్ర ఎన్నికల సంఘం మారుతోంది. ఇంకా ఎన్ని రోజుల వ్యవధి ఉంది? పది రోజులు.
ఇంకా ఖచ్చితంగా పది రోజులు ఉంది ఇప్పుడు.
ఈ పది రోజుల్లో ఇలాంటి ఉత్పాతాలు ఇంకెన్ని జరుగుతాయో. ఆంధ్రప్రదేశ్ అది అరాచక ప్రదేశ్గా మారిన పరిస్థితుల్లో ఐదేళ్ల హింస విధ్వంసాలు, వేల సంఖ్యలో తప్పుడు కేసులు, అక్రమ నిర్బంధాలు, మంత్రులు, మాజీ మంత్రులు, ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రే జైళ్ల పాలైన పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ పైన ప్రధాన దృష్టి పెట్టాల్సినటువంటి కేంద్ర ఎన్నికల సంఘం ఏదో అరకొర చర్యలు, మొక్కుబడి నిర్ణయాలు, ఆంధ్రప్రదేశ్లో దారి తప్పిన వ్యవస్థని ట్రాక్ మీదకి ఎక్కించగలవా? రాబోయే పది రోజులు తలుచుకుంటేనే జనంలో భయాందోళనలు.
అంటే ఇక్కడ ఇప్పుడు సిఎస్ని చేంజ్ చేయకపోతే కనుక ఈరోజు పెన్షన్స్లో మరొక తప్పిదాన్ని మనం గమనించాం, గుర్తించాం కూడా. మరి ఈ పది రోజుల్లో ఇంకే ఏ ఇన్సిడెంట్లు చూడాల్సి వస్తుందంటారు ఏపీ ప్రజలు?
ఇప్పుడు ఒకవైపు ఏమో వైలెన్స్నే నమ్ముకున్నట్టుగా కనపడుతోంది అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మనం చూస్తున్నాం ప్రతిపక్షాలపైన దాడులేమీ ఆగలేదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నియోజకవర్గం మొన్న చూసాం, అక్కడ ఉన్నటువంటి ఆ అభ్యర్థి రామచంద్ర యాదవ్ పైన ఎలా దాడులు జరిగాయో, అదే రామచంద్ర యాదవ్ పైన హత్యాయత్నం కేసులు పెట్టారు. బాధితులపైనే కేసులు నమోదవుతున్నాయి, నిందితులు స్వేచ్ఛగా తిరుగుతున్నారు. ఇవాళ నిందితుల భయంతో ప్రజలు మాట్లాడలేని పరిస్థితి. ప్రతిపక్షాలపైన అణిచివేత, ప్రజా సంఘాలపైన అణిచివేత, ఉద్యోగ సంఘాలపైన అణిచివేత, చిరుద్యోగులపైన కూడా అణిచివేత. అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, పారిశుద్ధ్య కార్మికులు, టీచర్లు అందరినీ జైళ్ల పాలు చేస్తున్న పరిస్థితుల్లో మీడియాతో సహా ఇవాళ అక్కడ స్వేచ్ఛగా నిర్భీతిగా వాళ్ళ వాయిస్ వినపడలేని పరిస్థితుల్లో ప్రజాస్వామ్యమా నీవెక్కడ? ఏ ఏమని అడ్రస్ చేయాలా, ఏమని మాట్లాడాలా? ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యమా, నీ అడ్రస్ ఎక్కడని ప్రజలు అడుగుతున్న దీంట్లో కేంద్రం ఇప్పుడు మనం సిఎస్ని మార్చినంత మాత్రాన అక్కడ సినిమా మారుద్దని చెప్పం. జవహర్ రెడ్డిని మార్చినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంత బుద్ధిమంతులు అవుతారని చెప్పం.
చెప్పలేము.
ఈ హింసా విధ్వంసాలకు అడ్డుకట్టబడుద్దని చెప్పలేము. దొంగ ఓట్లు ఆగుతాయని చెప్పలేము. కాకపోతే ఏంటంటే విశ్వాసం, నమ్మకం, భరోసా. ఓకే, కేంద్ర ఎన్నికల సంఘం పనిచేస్తోంది, కేంద్ర ప్రభుత్వం పనిచేస్తోంది, ట్రెస్పాసర్ should be prosecuted, హద్దు మీరిన వారు శిక్షింపబడెదరు. బైబిల్ చెప్పింది, జీసస్ చెప్పింది అదే. అఫ్ కోర్స్ జగన్మోహన్ రెడ్డి కూడా బైబిలే మాట్లాడతాడు, జీసస్ ఆరాధకులే, అది వేరే విషయం, అది కాదు కదా.
ఓకే,
హద్దు మీరారా లేదా? మరి శిక్షించేది ఎవరు? శిక్షించరా? జీససే చూసుకోవాలా.
thank you so much sir.
నమస్తే.